జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. కంది మండలం తనికిళ్ల తండా దగ్గర లారీని బైక్ ఢీకొట్టింది. ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి చెందారు. మృతులను ఇజాటిపేట, గంగోజీపేటకు చెందిన వారిగా గుర్తించారు. బైక్పై హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, బైక్పై హైదరాబాద్ వెళ్తుండగా ఆ లారీ ఢీకొట్టడంతో ప్రమాదం అయితే జరిగింది, ముగ్గురు చనిపోయినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అసలు అప్డేట్స్ ఏంటి?
యామిని, సంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. అయితే సంగారెడ్డి మండలం సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కంది మండలం తునికిల తాండ్ల వద్ద ఈ యొక్క నాందేడు అకోలా రో జాతీయ రహదారిపై అయితే ఈ ఘటన చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. రహదారిపై వెళ్తున్నటువంటి డీసీఎం లారీని అతివేగంతో వస్తున్నటువంటి బైకు వెనకాల నుండి వచ్చి ఈ యొక్క లారీని ఢీకొట్టడంతో బైక్ పై ఉన్నటువంటి ముగ్గురు యువకులు అక్కడికక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి. అయితే ఈ మృతులైతే పుల్కల్ మండలము గంగోజిపేట, అదే ఈసోజిపేటకు చెందినటువంటి వ్యక్తులు అయితే పోలీసులు గుర్తించారు. ఈ యువకులు సందీప్, నవీను, అభిషేక్ అయితే గుర్తించినటువంటి పరిస్థితి. మొత్తంలో చూసుకున్నట్టయితే వీరంతా కంది మండలంలోని అక్షయ పాత్రలో పనిచేస్తున్నటువంటి కార్మికులు. అయితే ఈ రోజు ఉదయం విధులకు వెళ్తున్నటువంటి క్రమంలో ఈ ప్రమాదము జరిగిందని చెప్పవచ్చు. మృతదేహాలను అయితే పోస్ట్ మార్టం నిమిత్తము సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మొత్తంలో చూసుకున్నట్టయితే ఇసోజిపేటలో, గంగోజిపేటలో తీవ్ర విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. వారి కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. Yamini.
Right, thank you. Hyderabad Chaitanyapuri police station పరిధిలో తల్లి కొడుకు ఆత్మహత్య చేసుకున్నారు. కొత్తపేటలోని ఎస్ఎల్ఆర్ కాలనీలో అద్దెకుంటున్న ఒంగోలుకు చెందిన గుంజి శివ తన భార్య పద్మ తన ఇద్దరు కుమారులతో కలిసి జీవనోపాధి కోసం కొన్నేళ్ల క్రితమే ఎస్ఆర్ఎల్ కాలనీ కొత్తపేటకు చేరుకున్నారు. అయితే ఈ క్రమంలో గుంజి శివ కొన్ని నెలల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు. ఆర్థిక ఇబ్బందులతో గుంజి పద్మ కొంతకాలం క్రితం కుటుంబ పోషణ, పిల్లల చదువుల ఖర్చులు భరించలేక రాత్రి ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. తల్లి ఆత్మహత్యను జీర్ణించుకోలేని ఆమె పెద్ద కొడుకు వంశీ సైతం ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లి మృతిని తల్లి మృతి చెందిందని రెండో కుమారుడు వినయ్ స్థానిక బంధువులకు తెలియజేయడానికి వెళ్లే వచ్చేసరికి తన అన్న కూడా ఆత్మహత్యకు పాల్పడడంతో వినయ్ కన్నీరు మున్నీరుగా వినిపించారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. మృతికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు.